Hi friends, welcome to Meena Garden. Friends, ఇప్పుడు మనం వచ్చింది విజయనగరంలో మహిళా పార్క్ అనే పార్క్ వచ్చాం. అయితే ఇది ఓన్లీ మహిళలకే అనమాట. చిన్నపిల్లలు ఒక 5 ఇయర్స్ లోపు వాళ్ళకే, బాబులకి లోనికి ఎంట్రీ ఉంది, మిగతా అంతా మహిళలకే. అయితే ఫ్రెండ్స్ చూడండి ఎంత గ్రీనరీగా భలే ఉంది. ఇదంతా పిల్లలు ఆడుకునే సెక్షన్ అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆడేసుకోవచ్చు. తర్వాత ఇలా ముందుకు వస్తూ ఉంటే ఇంకా పువ్వులు మంచిగా డెకరేషన్తో భలే అనిపిస్తుంది. పువ్వులు మొక్కలు చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా గ్రీన్గా ఎక్సలెంట్గా ఉంది కదా. బ్యూటిఫుల్ ఫ్లవర్స్, పింక్ వైట్ సూపర్గా ఉంది. మంచిగా పిల్లలతో అలాగా వచ్చి ఓన్లీ మహిళలకి అనమాట, వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మంచి మంచిగా అన్నీ ఉన్నాయి, చూద్దామా, అలా ముందుకు వెళ్ళిపోదాము. చూడండి ఇదంతా బాగుంది కదా. ఇదంతా ఒక సైడు అయితేనేమో చెట్లతో పువ్వుల మొక్కలతో నింపేశారు. పార్క్ అంతా మాత్రం బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇలా ముందుకు వెళితే ఇక్కడ కూడా పిల్లలు ఆడుకునే జంపింగ్ అనమాట, అది పిల్లలు గెంతుతూ ఉన్నారు. తర్వాత అలా ముందుకు వెళుతూ ఉంటే అదంతా గ్రీన్గా చాలా బాగుంది. ఇదంతా ఒక సెక్షను. అలాగా అక్కడ చివరిని కనిపిస్తుంది కదా, అది కూర్చోవడానికి రెస్ట్ తీసుకోవడానికి బాగుంది. తర్వాత ఇది చూడండి పిల్లలు ఆడుకునేది. అలాగ చూడండి వచ్చాము దగ్గరికి. మా పాప ఏమో ఉయ్యాల ఊగుతాను అన్నదనమాట. వెళ్ళాము, చూస్తే ఎక్కడ ఖాళీ లేదు అసలు, ఫుల్గా జనాలు ఉన్నారు. వెళ్ళాము, ఇదిగోండి ఫైనల్గా మా పాప ఉయ్యాల ఊగేస్తుంది. ఇక్కడేమో ఒక సపోటా మొక్క ఉంది ఫ్రెండ్స్, చూడండి సపోటా కాయలు మాత్రం ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. దీనికి వేరేగా టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఇదంతా ఫ్రీ అనమాట జిమ్. మా పాప అయితే మాత్రం అన్నీ ట్రై చేసింది జిమ్స్. చూడండి జిమ్ మాత్రం భలే చేసేస్తుంది. ఇక్కడ కూడా వాకింగ్ అనమాట, బాగుంది కదా ఇక్కడ కూడాను ఇవన్నీ. తర్వాత ఫ్రెండ్స్ శివలింగం పెట్టారు ఇక్కడ. ఈ సెక్షన్ అంతా మొత్తం అంతా ఖాళీగా ఉంది, అలా వాకింగ్ చేసుకోవచ్చు. ఆ చివరి నుంచి రౌండ్ ఆఫ్గా ఇక్కడ ఈశ్వరుడు భలే పెట్టారు కదా లింగాన్ని, సూపర్గా. అయితే ఫ్రెండ్స్ లోనికి ఎంట్రీ అవ్వడానికి మాత్రం 10 రూపీస్ టికెట్ కంపల్సరీగా తీయాలి ఫ్రెండ్స్. తప్పకుండా రావచ్చు, చూడొచ్చు, చూడవలసిన ప్లేస్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఒకసారి వచ్చి చూడండి ఎవరైనా రాకపోతే. ఇంక ఇదంతా చాలా లుక్గా ఉంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇదంతా క్రియేటివ్గా రౌండ్ ఆఫ్గా షేప్లో చేశారనమాట పూల మొక్కలతో, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఓవరాల్గా మొత్తం పార్క్ అంతా ఇదనమాట. చూడండి, చాలా ఎంజాయ్ చేస్తున్నారు కదా అందరూ. మధ్యలో ఇటు అటు పార్కు, మధ్యలో ప్రకాశం పంతులు గారిని పెట్టారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి తప్పకుండా రండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా పార్క్ అంతా. అలాగే అంత గ్రీన్గా ఎక్కడ చూసినా ఎటు చూసినా గ్రీన్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అంతా. మా పాప నేను లోనకు వచ్చాము, బాబు మా వారు బయట ఉండిపోయారు, వాళ్ళకి లోనకి ఎంట్రీ లేదు. అయితే తప్పకుండా చూడవలసిన ప్లేసు. మేము ఫస్ట్ టైం వచ్చాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.